ఇప్పుడు BreakingNews. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు మినహా ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోలేదు. సాయంత్రం 5 గంటలకు పోలింగ్ ప్రక్రియ ముగియగా క్యూలో నిల్చున్న వారికి 7 గంటల వరకు అవకాశం ఇచ్చారు. మొత్తం మున్సిపల్ ఎన్నికల్లో 73.01% పోలింగ్ నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. 7 కార్పొరేషన్లలో 66.05% పోలింగ్ నమోదైంది. 116 మున్సిపాలిటీల్లో 75.88% పోలింగ్ నమోదైంది. అత్యధికంగా చౌటుప్పల్లో 91.91% నమోదవగా, అత్యల్పంగా 59.68% నందికొండ మున్సిపాలిటీలో నమోదైంది. ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించడంలో పోలీస్ సిబ్బంది అంకితభావంతో పాటు ఈ ఆధునిక వెబ్కాస్టింగ్ సాంకేతికత ఎంతగానో తోడ్పడిందని డీజీపీ శివధర్ రెడ్డి ప్రశంసించారు. ఈ ఎన్నికల కోసం తెలంగాణ పోలీసులు అత్యంత పగడ్బందీగా బందోబస్తు ఏర్పాట్లు చేశారని డీజీపీ వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 8203 పోలింగ్ స్టేషన్లను కవర్ చేస్తూ భారీ ఎత్తున భద్రతను కల్పించామన్నారు. 1302 అత్యంత సమస్యాత్మక, 1926 సమస్యాత్మక, 4975 సాధారణ కేంద్రాలుగా గుర్తించి ఆయా ప్రాంతాల తీవ్రతను బట్టి బలగాలను మోహరించినట్లు తెలిపారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వృద్ధులు ఓట్లు వేసేందుకు పోలీస్ సిబ్బంది సహాయం చేశారని డీజీపీ వివరించారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.